ఓం నమ శివాయ నమః. పరబ్రహ్మ పరమాత్మ మహాజగత్తుతే స్థితి పలయా బ్రహ్మ హరిహరాయ త్రి గుణాత్మే సర్వగౌతిగామి దర్శ దర్శ దత్తాత్రేయ నమసంతిని సిద్ధి కురు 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 స్వాహ. ప్రజలందరికీ నమస్కారము. 2025 శ్రీ విశ్వవసునామ సంవత్సరం జూన్ నెల. ఈ జూన్ నెలలో 12 రాసులకి ఎలా ఉన్నాయి స్థితిగతులు, వాళ్ళు చేయాల్సిన కార్యక్రమాలు, వాళ్ళ యోగా నక్షత్రం ఎలా ఉంది, వాళ్ళ జన్మ నక్షత్రం ఎలాగుంది, వాళ్ళకి జరిగేది జరగాల్సింది, కుటుంబాన్ని గురించి ఏమేమి జరుగుతున్నాయి, ఏమేమి జరగట్లేదు, ఏ పనులు ఎక్కడ దాకా వచ్చి ఆగిపోతున్నాయి, కళ్యాణాలు కానీ, ఉద్యోగాలు కానీ, సంతానం కానీ, బిజినెస్ కానీ, చేసే పనులు కానీ, రియల్ ఎస్టేట్ కానీ, సినీ ఫీల్డ్ రంగంలో ఉండవలసిన వాళ్ళందరికీ ఎలాంటి సమస్యలు ఉన్నాయి, ఎలా జరుగుతున్నాయి, ఎలా జరగబోతున్నాయి అనేది ఈ 12 రాసులకి ఈ జూన్ నెల మాసమున 12 రాసులకి ఎలా ఉన్నాయి అనేది ఇప్పుడు మనం చెప్పబోతున్నాము. ఓం నమ శివాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. ప్రజలందరికీ నమస్కారము. మరి మీనరాశి ఫలితాలు. ఈ మీనరాశిలో ఉండవలసిన వాళ్ళకి ఆలోచనలు, విధానాలు ఒక రకంగా ఉండవు. ఆలోచన అంటే 10 నిమిషాలు ఉన్న మైండ్ 10 నిమిషాలు ఉండదు. మరి వీళ్ళు ఎదుటి వాడికి డైరెక్షన్ చెప్తే వాడికి 100% సక్సెస్ అవుతుంది. మరి వీళ్ళ జాతకంలో చూసుకుంటే వీళ్ళ డైరెక్షన్ వీళ్ళకి బ్రేక్ అయిపోతుంటుంది. కాబట్టి స్థాన చలనం అనేది ఒకటి రాబోతుంది. కానీ ఏ కార్యక్రమైనా కూడా కొంత శ్రద్ధ తీసుకోవాలి. కొన్ని కార్యక్రమాలు, కొన్ని పనులు కొంత శ్రద్ధగా మీరు ఆలోచించినట్టుగైతే మీకు ఆ పనులు తప్పకుండా విజయవంతమయ్యే మార్గాలు కనబడుతున్నాయి. మరి ఆర్థిక ఇబ్బందులు ఎక్కువగా కనబడుతున్నాయి. ఆర్థిక ఇబ్బందులు, సమస్యలు, లేనిపోని విధానాలు, నమ్మిన వాళ్ళు మోసం చేయటం, బంధుమిత్రులతో చికాకులు, బంధువులతో లేనిపోని సమస్యలు, మరి అన్నదమ్ములతో మీకు గొడవలు, లేనిపోయిన ఆలోచనలు మీకు ఈ విధంగా కనబడుతుంది. మరి ఏది చేసినా అంటేది అంటకుండా, ముట్టేది ముట్టకుండా, చేతికాడికి వచ్చింది చేజారిపోవటం, ఏది చేసినా కూడా ఏదో ఒక సమస్య రావటం, ఇలాంటి ఆలోచనలో మీరు మైండు మీ కుదురు ఉండకోకుండా ఆర్థిక ఇబ్బందులతో కొంత సతమతమైపోతున్నారు. కాబట్టి ఈ నెల మీకు 16వ తారీఖు నుంచి మంచి పనులు, కార్యక్రమాలు విజయవంతమయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. మరి విద్యార్థులకి విదేశాల ప్రయాణాలు, విదేశాల్లో చాలా చాలా వరకు సెటిల్మెంట్గా నిలబడి పూర్తి చేయాల్సిన ఆ శక్తి సామర్థ్యాలు వీళ్ళకి కనబడుతున్నాయి. మరి విద్యార్థులకి మంచి విద్య, ఆలోచనలు, తెలివితేటలు అన్ని విధానాలుగా విదేశాల ప్రయాణాల్లో 100% వీళ్ళకి కరెక్ట్గా విజయవంతమయ్యే మార్గాలు కనబడుతున్నాయి. మరి ఖర్చు, అధిక ఖర్చు వలన ఆదాయం వీళ్ళకి డౌన్ అయిపోతుంటుంది. ఆ అధిక ఖర్చుని వీళ్ళు కొంచెం గ్రహించి వీళ్ళు ఖర్చు పెట్టాల్సిన కాడ పెట్టాలి, తినే కాడ తినాలి, ఉండే కాడ ఉండాలి, చేసే కాడ చేయాలి, నవ్వే కాడ నవ్వాలి, మాట్లాడే కాడ మాట్లాడాలి. ఏదైనా సరే తొందరపాటు వల్ల అతి వేగంగా వీళ్ళకి ఉండేట్టుగైతే చాలా ప్రమాదాలు ఎదురయ్యే మార్గాలు ఉన్నాయి. అతి వేగంగా ఉండకూడదు. ఏ పనైనా ఆచితూచి అడుగేయండి, తొందరపాటు అనేది వద్దు, నిదానమే ప్రధానము. మరి ఇలా జాతక యోగంలో చూస్తే ప్రేమ విశేషం, ప్రేమ విశేషాలు చూసుకుంటే అతి విధానంలో చూస్తే చాలా బాగుంది. ప్రేమలో ఎలాంటి లోటు లేదు. వీళ్ళు ప్రేమించిన స్త్రీలు కానీ, మళ్ళీ స్త్రీలు పురుషుల్ని ప్రేమిస్తారు కదా, ఆ పురుషుల గురించి కానీ ఎలాంటి ఇబ్బందులు అనేది లేదు. దాంట్లో వరకు చాలా చాలా వరకు విజయంగా కనబడుతుంది. మరి ప్రేమ పెళ్ళిళ్ళు వాళ్ళకి విజయవంతమయ్యే మార్గాలు కనబడుతున్నాయి. సంతాన విశేషంలో చాలా వరకు బాగుంది. దాంట్లో ఎలాంటి ఇబ్బందులు కానీ, ఎలాంటి చికాకులు కానీ, ఎలాంటి విధానాలు అనేది ఏమి లేవు. అన్ని విధానాలుగా విజయవంతంగా కనబడుతుంది. మరి మైండు, మనసు, ఆలోచన ఒక రకంగా ఉండదు. ఏ కార్యక్రమం చేయాలనుకుంటారో ఆ కార్యక్రమం గురించి కొన్ని ఇబ్బందులు, లేనిపోయిన సమస్యలతో కొన్ని బాధలు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి రైతులకి కొత్త మార్పులు కొన్ని రాబోతున్నాయి. కొత్త కొత్త పనులు, కొత్త కొత్త కార్యక్రమాలు, కొత్త కొత్త విధానాలు విజయవంతమయ్యే మార్గాలు కూడా వీళ్ళకి కనబడుతున్నాయి. కాబట్టి ఈ మీనరాశి వాళ్ళకి ఒక స్త్రీ నుంచి అదృష్ట యోగం పట్టబోతుంది. ఏ కార్యక్రమైనా కూడా అతి జాగ్రత్తలు పాటించాలి. కాబట్టి పరస్త్రీ నుంచి వీళ్ళకి కొంత పరస్త్రీ వ్యామోహం వల్ల కొన్ని సమస్యలు కొన్ని రాబోతున్నాయి. కాబట్టి వీళ్ళు ఎక్కువగా శ్రద్ధ ఉండాలి. అంటే శ్రమ అనేది ఉండాలి. శ్రమ అనగా వైవాహిక శ్రమ అనేది ఎక్కువగా ఉండాలి. ఆ వైవాహిక శ్రమ అనేది వీళ్ళకు ఉండేట్టుగా అయితే వీళ్ళు ఏ కార్యక్రమం కానీ ఎలాంటి విషయమైనా కానీ కొండను కూడా పిండి చేసేసి వీళ్ళు ఎంత పనిగా సిటికిలో కొన్ని పూర్తి చేయగలుగుతారు. కాబట్టి కొన్ని జాగ్రత్తలు కొన్ని పాటించండి. ఏ కార్యక్రమం చేసినా ఎడువైనా కూడా కొన్ని నిదానమే ప్రధానము. కాబట్టి మీకు దైవ అనుగ్రహం అనేది మీకు చాలా గొప్పది. కాబట్టి మీరు విష్ణుమూర్తిని పూజించాలి, విష్ణు సహస్రనామం చదవాలి. దానివల్ల మీకు కుటుంబంలో మీకు ఆరోగ్యాలు కానీ, మనశ్శాంతి కానీ, చేసే పనులు కానీ అన్ని పనులు మీకు సక్రంగా జయప్రదంగా అవుతాయి. ఏ సమస్య ఉన్నా కూడా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మాకు సంప్రదించినట్టుగైతే మీ జాతకాన్ని బట్టి, మీ యోగాన్ని బట్టి, మీ నక్షత్రాన్ని బట్టి, మీ ఇంట్లో ఏం జరుగుతుంది, మీరు చేసే ఆఫీసులో ఏముంది, మీరు చేసే పిల్లలు చదువులో ఎలా ఉందా అనేది చూసి జాతక చక్రం వేసి మేము జాతక కుండలు వేసి చూసి చెప్పగలుగుతాం. ఏ సమస్యకైనా మన దగ్గర పరిష్కారం దొరుకుతుంది. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.